జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మీద? ఆహ్, లేదంటే జనరల్‌గా జరుగుతున్న దాడులని అనుకోవాలా? అంటే దేనికి సంకేతం ఇలా రాయి దాడి జరగడం, గురి చూసి కొట్టడం?
నేను చెప్తుంది అదే, తాగుబోతులకి ఒక పెద్ద కోపం ఉంది, దానికి సాక్ష్యం అనుకుంటాను నేను.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తాగినటువంటి వాడికి ఇదివరకు యాభై రూపాయలు తాగేవాళ్ళు ఇప్పుడు వీళ్ళు బాగా రెచ్చగొడుతున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు తాగడం తప్పు, నీ కుటుంబాన్ని నాశనం చేస్తున్న, నీ బడ్డరు బతికేంది, ఈ ప్రభుత్వం పోషిస్తుంది తాగుబోతుల్ని, మీలాంటి తాగుబోతులు వాళ్ళ రాష్ట్ర నాశనం అయిపోతుందని తిట్టేవాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనే మీరు వెళ్ళి సాయంత్రం పూట పెగ్గేసుకు పడుకుందాం అనుకుంటే పడుకొని ఇవ్వట్లేదు తమ్ముళ్ళు, మీరు తాగేసి ఎట్లాగా నిలదీయండి jagan ని అని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అంటే తాగుబోతు నాకు తెలిసి ఇదివరకు ఏనాడు రెచ్చగొట్టినటువంటి పాపాన బాల తాగుబోతుని ఇంకా అసహించుకునేవాళ్ళు, తాగడం తప్పని ప్రెస్ మీటింగుల్లో అది చెప్తుండేవాళ్ళు. ఈ దఫా మొట్టమొదటిసారి దిగజారిపోయిన రాజకీయం ఏంటంటే, నువ్వు ఎక్కువ తాగుదు కానీ మంచి క్వాలిటీ ఇప్పిస్తాను, నీకు ఇంకా తక్కువ రేటుకి అన్ని బ్రాండ్లు ఇప్పిస్తాను, నీ జహ్వాకి పనికొచ్చేటువంటి మందంతా ఇప్పిస్తాను అనేటువంటి ఒక దిక్కుమాలిన హామీ ఇస్తున్నటువంటి రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు ఇస్తానంటున్నాడు, ఇతనేమో వాటిని ఏమి చేయట్లేదు. ఇంకా మధ్య దీనికి సంబంధించి రేట్లు పెంచడం వైన్ షాపులు కూడా గవర్నమెంట్ చేతుల్లోకి పెట్టుకొచ్చినటువంటి సందర్భం.
హ్మ్.
కాబట్టి ఆ తాగుబోతుల్లో కోపం ఉంది, ఆ తాగుబోతుల నుండి వచ్చినటువంటి ఇన్సిడెంట్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఒక శాంపిల్‌గా చూడకూడదా? జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ముప్పుంది అనే దాన్ని ఎలా చూడొచ్చు?
అతనికి భారీ ముప్పు ఎప్పుడూ ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే తను పుట్టినటువంటిది పులివెందుల, అక్కడ
హ్మ్.